IPL 2025 సీజన్లో ఇక ఒకే ఒక్క ప్లే ఆఫ్ బెర్త్ మిగిలింది. దీనికోసం ఢిల్లీ, ముంబై రేసులో ఉన్నాయి. ప్లే ఆఫ్స్కు ముందు మిగిలిన రెండు మ్యాచ్లు ఇరు జట్లకు కీలకంగానే మారాయి. ఈ నేపథ్యంలో ముంబైకి కొన్ని ఇబ్బందులు తప్పడం లేదు. ముఖ్యంగా England, Australia, South Africa players స్వదేశాలకు వెళ్ళిపోవడంతో రీప్లేస్మెంట్స్ కోసం చూసుకుంటున్నాయి. తాజాగా ముంబై జట్టులో మూడు రీప్లేస్మెంట్స్ చేసింది. Opener Ryan Rickelton, spin allrounder Will Jacks, pace allrounder Corbin Bosch స్థానంలో ముగ్గురు పేసర్లను రీప్లేస్మెంట్ చేస్తున్నట్లు ముంబై ఇండియన్స్ అధికారికంగా ప్రకటించింది. Will jacks స్థానంలో ఇంగ్లాండ్ హార్డ్ హిట్టర్ జానీ బెయిర్స్టోను, ర్యాన్ రికెల్టన్ స్థానంలో ఇంగ్లాండ్ ఆటగాడు రిచర్డ్ గ్లీసన్, కార్బిన్ బాష్ ప్లేస్లో శ్రీలంక ప్లేయర్ చరితా అసలంకను ముంబై ఇండియన్స్ తీసుకుంది. భారత్ పాక్ ఉద్రిక్తతలతో ఐపీఎల్ కొద్ది రోజులు వాయిదా పడడంతో షెడ్యూల్ను పొడిగించక తప్పలేదు. World Test Championship, England West Indies సిరీస్లు రావడంతో ఫారెన్ ప్లేయర్ల స్థానంలో తాత్కాలిక రీప్లేస్మెంట్ చేసుకోవచ్చని ఐపీఎల్ వెల్లడించింది. ఈ ఆటగాళ్లు కేవలం ఈ సీజన్ వరకు మాత్రమే ఆడతారు. జానీ బెయిర్స్టోకు 5.25 కోట్లు చెల్లించి మరీ ముంబై ఇండియన్స్ రీప్లేస్ చేసుకుంది. అలాగే ర్యాన్ రికెల్టన్ స్థానంలో వస్తున్న రిచర్డ్ గ్లీసన్కు కోటి రూపాయలు, కార్బిన్ బాష్ ప్లేస్లో వస్తున్న చరిత అసలంకకు 75 లక్షలను ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ చెల్లించనుంది. ఈ ప్లేయర్లందరినీ ప్లే ఆఫ్స్ను దృష్టిలో ఉంచుకుని ముంబై రీప్లేస్ చేసుకుంది. పాయింట్ల పట్టికలో నాలుగవ స్థానంలో ఉన్న ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్కు చేరుకోవాలంటే ఢిల్లీ, పంజాబ్ కింగ్స్తో జరిగే మ్యాచ్లలో గెలవాల్సి ఉంది. ముఖ్యంగా ఢిల్లీపై గెలిస్తే ప్లే ఆఫ్స్కు అర్హత సాధించినట్లే.